కుంకుమ తీసుకోవాలి. ఆడ కుంకుమ మేడం ముందు కూడా. నువ్వు ఇట్లా నామకన్నా ప్రతాప్. వస్తుందా?
Okay sir.
ఈరోజు గ్రామ పంచాయతీ భవనం పూర్తి చేసుకొని మరి ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మీ మోపాల మండలంలో మొట్టమొదటి గ్రామ పంచాయతీ ఇది. అంటే ఇంతకుముందు వచ్చాను నాలుకలకు అక్కడ మన ఈ వాటర్ వదలాలని చెప్పి మన ఏది నిజాం సాగర్, మన గుత్ప అలీసాగర్ది, అలీసాగర్ కెనాల్ది. కానీ ఇనాగ్రేషన్ అంటూ మోపాల్ మండలంలో ఫస్ట్ యాక్చువల్గా ఎంత బిజీ ఉండే అంటే ఇవాళ పొద్దున 8 గంటల నుండి ఇంకా ప్రోగ్రామ్ ఉంది, ఇంకా హైదరాబాద్ పోవాలి. కానీ మరి మా ముపగంగానే ఖచ్చితంగా వాళ్ళంతా మన వాళ్ళు, వీళ్ళు సర్పంచ్ గారు మరి ఇవాళ 1-2 రోజులు అయిపోతుంది. మరి వాళ్ళది పాపం మన కొరకు కష్టపడ్డారు, మనం తప్పకుండా పోవాలని అంటే కొంచెం ఆలస్యమైన పోదామని చెప్పి మీ గ్రామానికి మీ దాండాకు రావడం జరిగింది. మీకు అందరు కూడా ముఖ్యంగా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మరి గ్రామం యొక్క అభివృద్ధి ఇంకా ముందు కాలంలో మన అన్ని రంగాలలో ఈ గ్రామం అభివృద్ధి చెందాలని ఈ గ్రామ పంచాయతీ మరి మీకు అందరు కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ నేను ఇప్పుడు ఎన్నికలప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన తాండకు వచ్చినప్పుడు 6 గ్యారంటీ పథకాల గురించి చెప్పినాం. ఇది సోనియా గాంధీ గారి మాట. మరి ఖచ్చితంగా టీఆర్ఎస్ వాళ్ళంటే ఎన్నో చెప్పిండ్రు, 10 ఏళ్ళలో ఏం చేయలేదు. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అన్న నమ్మకంతో మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పట్టం కట్టి మనం గెలిపించడం జరిగింది. ఇవాళ అనుకున్నట్టే మరి మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ నేను ఎమ్మెల్యే అయినాను. మరి ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఆల్రెడీ 2 గ్యారంటీ పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. మిగతా గ్యారంటీ పథకాలు అమలు కావడానికి కూడా మనము అభయహస్తం పేరు మీద, ప్రజాపాలన పేరు మీద మరి మీ గ్రామస్తులకే వచ్చి అందరూ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. 10 సంవత్సరాలు ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితులు గత ప్రభుత్వం ఉండే. ఇప్పుడే గంగన్న గారు చెప్తుండ్రు ఎమ్మెల్యే ఒకసారి కూడా ఇక్కడికి రాలేదని. నేను గెలిచి 2 నెలలు అయిందని కానీ 52 రోజులే అయింది. ఇంకా ప్రభుత్వం ఇంకా అంటే నేను ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్ 52 రోజులే అయింది. సో ఇప్పటికే దగ్గర దగ్గర సగం కాన్స్టిట్యూన్సీ తిరిగినాం. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, మన ప్రజలలో మంచి పేరు.